అన్న హాయ్.
ఆ, నిన్న హైదరాబాద్లో రెక్కీలాగా ప్రత్యేకించి అల్లు అర్జున్ని ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఒక హైడ్రామాలా నడిచింది అరెస్ట్ అనేది, జైలుకి వెళ్ళడం అనేది. మీరు ఏ కోణంలో చూడొచ్చంటారు దీన్ని?
నాకు చాలా బాధ కలిగిందన్న, అవునన్న కాదన్న.
ఉమ్,
చూడండి, ఒక ఒక సినిమా యాక్టర్, ఒక నేషనల్ అవార్డు పొందిన ఒక వ్యక్తిని నిజంగా తను అంతకుముందే ఢిల్లీలో సక్సెస్ మీట్ పోయొచ్చుండు. తను రెస్ట్ తీసుకున్న సమయంలో డైరెక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం బెడ్రూమ్లో పోయి తనను అరెస్ట్ చేసి అక్కడ నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి, అక్కడ నుంచి గాంధీ హాస్పిటల్లో శాంపిల్ తీసుకొని, అక్కడ నుంచి నాంపల్లి నుంచి అక్కడ నుంచి డైరెక్ట్ చంచల్గూడ జైలు తీసుకుంటుంటే తను అంతా ఆయన మర్డర్ చేసిన వ్యక్తి లేడే, కానీ తను దౌర్జన్యం చేసిన వ్యక్తి లేదు, వాళ్ళు వాళ్ళు ఏమో గ్యాంగులు మెయింటైన్ చేశారు, రౌడీజం చేసిన వాళ్ళు కాదు.
ఉమ్,
సో సినిమా యాక్టర్స్ కదా, వాళ్ళు ఎందుకు అంత వాళ్ళని ఇబ్బంది పెడుతున్న ఫీలింగ్ వచ్చింది. బట్ మేము చెప్తున్నా సినిమా యాక్టర్స్ పక్కన పెట్టేసే కానీ సో తను చేసిన తప్పు ఏంటంటే, మేము చెప్పాలంటే తను ఒక డిసెంబర్ ఫోర్న సంధ్య థియేటర్కి వెళ్ళిండు ప్రీమియర్ షోకి.
ఉమ్,
సో నిజంగా తను ఏంటంటే పర్మిషన్ తీసుకోకుండా ఇన్ఫర్మేషన్ తెలియదు కానీ తను వెళ్ళాడు. నిజంగా అక్కడ అందరితో పాటు సినిమాతో చూశాడు. ఆ రోజు రేవతి ఒక అమ్మాయి చనిపోయింది అన్న డిసెంబర్ నాలుగున. తనకు ఎప్పుడు వచ్చింది, డిసెంబర్ ఫైనల్ వచ్చింది. ఆయన కూడా తన సాఫ్ట్వేర్ రెస్పాండ్ అయ్యి తన కండోలెన్స్ చెప్పాడు. నేను తన కుటుంబాన్ని బాగా ఆదుకుంటాను, నేను ఆ కుటుంబానికి ఇరవై లక్షలు అని చెప్పాడు. అక్కడ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, అవునాను కదనా.
ఉమ్,
నేను ఏమనుకున్నా అంటే అరెస్ట్ చేస్తే గిరెస్ట్ చేస్తే మన సంధ్య థియేటర్ యాజమాన్యం అరెస్ట్ చేస్తారు అనుకున్నా. కానీ సీన్ కట్ చేస్తే అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం చాలా బాధ కలిగిందన్న.
ఉమ్,
ఇది చెప్తున్నా, ఇప్పుడు విషయం చెప్తున్నా, రీసెంట్గా చంద్రబాబు నాయుడు పుష్కరాలకు వెళ్ళిండు అన్న, అక్కడ ఇరవై మూడు మంది చనిపోయారు.
ఉమ్,
మరి అప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయలేరు?
ఉమ్,
తెలంగాణలో కేసీఆర్ ప్రోగ్రామ్ పెట్టిండు, ఎనిమిది మంది లేడీస్ ఆటలు ఆటలో కూలిపోయి నిజంగా చనిపోయారన్న.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఎందుకు కేసీఆర్ అరెస్ట్ చేయలేరు? నీట్ పేపర్ లీక్ అయితే ఎంతమంది స్టూడెంట్స్ సూసైడ్ చనిపోయారు. ఆ నీట్ పేపర్ యాజమాన్యం అరెస్ట్ చేయలేదు ఎందుకు మరి? ఎందుకు రోడ్లు బాగా, అట్లీస్ట్ రోడ్లు బాగా లేకుంటే చాలా మంది చనిపోతారు అన్న.
ఉమ్.
మనం రోడ్డు విషయంలో అరెస్ట్ చేస్తాం అవును కదా.
అంటే దీంట్లో ప్రత్యేకించి పొలిటికల్ గా ఏదైనా జరిగిందని అనుకుంటున్నారా మీరు? పొలిటికల్ కోణం ఏమైనా?
నాకు అనిపించింది ఒక అంటే ఏంటంటే అవును కదనా, తను ఒక సక్సెస్ పెట్టిండు రీసెంట్ అల్లు అర్జున్ సక్సెస్ పెట్టి ఏంటంటే తను అంటే తను అంత చూడండి, ఎవరు కూడా అంత తెలుగు వందనాలు గౌరవనీయ అట్లా రావు పదాలు.
ఉమ్, అవును.
తను ఒక మాట మాత్రం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడు. అక్కడ తను కట్ చేసి నీళ్ళు తాగి respected chief minister of Telangana Andhra Telangana Revanth Reddy sir అని చెప్పాడు. సో నిజంగా దాన్ని ఏమంటే కేటీఆర్ తీసుకున్నాడు మొన్న ఎన్టీవీలో ఒక మాట్లాడు, మన పాన్ ఇండియా నేషనల్ అవార్డు పొందిన ఒక అల్లు అర్జున్ అనే ఒక హీరో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడు, ఇది రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన అని కేటీఆర్ వాళ్ళకి చెప్పాడు.
ఉమ్,
సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీకి వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సీన్ కట్ చేస్తే నిన్న ఫ్రైడే నిన్న ఫ్రైడే వచ్చి అరెస్ట్ చేయడం ఎందుకోసం అరెస్ట్ చేశారు? సాటర్డే సండే హాలిడే కాబట్టి ఆ రకంగా అరెస్ట్ చేసి తనకు జైలు పెట్టాలనుకున్నారా అనేది కొంచెం డౌట్ కలిగింది. అవునాను కదనా,
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి రేవంత్ రెడ్డి పేరు చెప్పకపోవడం, మర్చిపోవడం వల్ల ఇదంతా జరిగిందని అంటారా?
అదే అనట్లేదు, అంటే సినారియో అట్లా కనిపిస్తుంది. అవును, నిన్న మన రేవంత్ రెడ్డి సార్ ఉండకపోవడం కానీ, సో అంతకుముందు రేవంత్ మన కేటీఆర్ ఎన్టీవీలో చెప్పడం కానీ, ఈ రకంగా చూస్తే ఒక పొలిటికల్ డ్రామా జరిగిందంటే చూడన్నా.
ఉమ్, ఉమ్,
ఇదే కేటీఆర్ అంతకుముందేమో ఈ రకంగా అన్నాడు, అల్లు అర్జున్ అరెస్ట్ చేయగానే అయ్యో పాపం అల్లు అర్జున్ అరెస్ట్ చేశాను, అంత ఒక పొలిటికల్ డ్రామా అన్నాను అవునన్ను కాదన్నా.
ఉమ్, ఉమ్,
కానీ కొద్దిగా బాధ కలిగించే విషయం ఏంటంటే అవునన్ను కాదన్నా, ఇప్పుడు చూడన్నా, ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళ వైఫ్ స్నేహారెడ్డి మేడం ఉంది. స్నేహారెడ్డి వాళ్ళ వాళ్ళ డాడీ ఎవరు? తను ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు. నిజంగా దీన్ని కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి సార్ క్లియర్ అయిపోయాడు, చట్టం తన పని తను చేసుకుపోతా అని చెప్పాడు. అది సేమ్ టైం నేను అంటున్నాను అంటే చట్టం ఎవరు చుట్టం కాదు అవును కాదన్న. సో ఒకరు అరెస్ట్ చేయాలన్నంత మాత్రం ఎవరు అరెస్ట్ అయ్యారు. సో నిజంగా ఒక తప్పు జరిగింది. నిజంగా వాళ్ళ సన్న థియేటర్ వాడు ఏం చెప్పారంటే మేము ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాము, అందుకోసమే అల్లు అర్జున్ వచ్చాడు. ఒకటి చెప్తానా, తను ఎందుకు వచ్చిండు? ప్రీమియర్ షోకి వచ్చిండు. అట్లాంటప్పుడు ప్రీమియర్ షో పర్మిషన్ ఇచ్చింది ఎవరు? మీరే. అట్లా మిమ్మల్ని అరెస్ట్ చేయాలి అవునా కదా? అల్లు అర్జున్ అరెస్ట్ చేయాల్సింది. ఒక పాన్ ఇండియా హీరో వచ్చినప్పుడు, ఒక నేషనల్ అవార్డు పొందిన ఒక వ్యక్తి వచ్చినప్పుడు ఒక లా అండ్ ఆర్డర్ ఉంటుంది, ఒక ప్రోటోకాల్ ఉంటుంది. అప్పుడు అవన్నీ చూసుకోవాలి కదా, అవునా కదా? సో నాకు అనిపించింది, నేను అనుకున్నా అసలు అల్లు అర్జున్ అరెస్ట్ చేయరు, సంధ్య థియేటర్ యాజమాన్యం అరెస్ట్ చేస్తారు అనుకున్నా. కానీ ఎట్టకేలకు జరిగింది, చాలా బాధ కలిగింది నాకైతే.
ఇప్పుడు ఇదంతా బాగానే ఉంది, చట్టం తన పని తాను చేసుకుపోద్దని బాగానే చెప్పారు. మరి తన పని తాను చేసుకుపోయినప్పుడు కరెక్ట్గా వ్యవహరించాలి కదా. జైలు జైల్లోకి వెళ్ళారు, గంట గంటన్నర బెయిల్ వచ్చేసింది. బెయిల్ వచ్చినా కూడా అర్ధరాత్రి అంతా కూడా జైల్లోనే ఉంచారు. తెల్లవారి ఆరు నలభైకి ఆయన్ని వెనక గేట్లోండి వదిలేరు. అంటే రాత్రి అంతా కూడా జైల్లో ఉంచారు కదా, అదంతా కుట్ర కుట్ర కోణమేనంటారా?
అవును, కుట్టాను అనలేమన్నా. నాకు అనిపించింది ఏంటంటే ఆ తన తరపున పోరాడిన లాయర్ కూడా చాలా పకడ్బందీగా పోరాడి చాలా బాగా అనిపించింది. సో నిజంగా కొన్ని మనకు ఫార్మాలిటీస్ ఉంటాయన్న, అవునని కాదన్న. పోలీసు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉందన్న, అల్లు అర్జున్ వాళ్ళ ఇంటికి పోయారు, వాళ్ళ బెడ్రూమ్ కు అలో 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 చేయలేదు. నేను బెడ్రూమ్ పోయేస్తా అంటే కూడా వాళ్ళు భయపడి నిజంగా మళ్ళీ ఏమన్నా ఎందుకు రిస్క్ రిస్క్ అవుతుంది, మళ్ళీ ఆయన ఎవరికైనా ఫోన్ చేయడం ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే ఇద్దరు కానిస్టేబుల్ పంపించారు. సో వాళ్ళ ఫార్మాలిటీస్ ఉండే కాబట్టి ఫార్మాలిటీస్ లేట్ అయింది కాబట్టి నిన్న మన చేతిలో జైల్లో ఉండాల్సి వచ్చింది. ఎటుకైతే తను రిలీజ్ అవ్వడం చాలా చాలా హ్యాపీనెస్ వచ్చింది అన్న నాకైతే.
ఫైనల్గా ఒక మాట అడుగుతున్నాను, నిన్న అల్లు అర్జున్ అరెస్ట్ అయింది, సుకుమార్ కానీ శిల్పా రవిచంద్రారెడ్డి కానీ ఎక్కడ కనిపించలేదని చెప్పి.
అవును,
సో సుకుమార్ ఈ రోజు మార్నింగ్ వచ్చారు, నిన్న ఎక్కడ కూడా కనిపించలేదు, ఎక్కడ మాట్లాడలేదు.
సూపర్ నడిచాడు కదా. అవును,
శిల్పా రవిచంద్రారెడ్డి కూడా ఎక్కడ కనిపించలేదు అనేటట్టు చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ట్రోల్స్ వచ్చాయి. ఏమంటారు?
చూడన్నా, సుకుమార్ కనిపించలేదని, వాళ్ళు పవన్ కళ్యాణ్ కనిపించలేదని, రామ్ చరణ్ కనిపించలేదని అన్నట్టు అంటున్నారు అన్న. సో ఒక చెప్తా చూడన్న, వాళ్ళకి రావాలనిపిస్తే వాళ్ళు వస్తారు, రావాలంటే వాళ్ళు రారు.
అంటే పవన్ కళ్యాణ్ వర్షన్ వేరు.
దాన్ని బట్టి రాలేడు అన్న ఉద్దేశం మనం తప్ప అవునని కాదు. నిన్న పవన్ కళ్యాణ్ కూడా మనకు ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే వస్తున్నాడు అనుకున్నాము, రాజకీయ ప్రతినిధి కాబట్టి రాలేకపోయాడు. సుకుమార్ పని ఉండేమో రాలేకపోయాడు. సో రానంత మాత్రం చెడులు గారు, వచ్చేంత మాత్రం మంచులు కాదు. వాళ్ళు రావాలనిపిస్తే వస్తారు. అది మన ఫ్యాన్స్ మనం ఏం చెప్పాలనుకుంటున్నాం, వాళ్ళకి రావాలనిపిస్తే రా వస్తారు, రారు అంతే. దానికి మనం పెద్దగా స్కోప్ పెట్టి భూతద్దంలో ఎందుకు రాలేడు రామ్ చరణ్, ఎందుకు రాలేడు, ఆ పర్సన్స్ మనకేమంటే మనకేం చెప్తాను చెప్పండి.
అంటే ఇక్కడ మెగా కుటుంబాన్ని పక్క తీసి శిల్పా రవిచంద్రారెడ్డి అనే వ్యక్తికి అల్లు అర్జున్ సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేశాడు. అవును
పైగా ప్రీమియర్ షో చూడడానికి కూడా శిల్పా రవిచంద్రారెడ్డి వచ్చాడు.
అవును వచ్చాడు.
కనీసం తన ఫ్రెండ్కి ఇలా జరిగిందని ఒక సోషల్ మీడియాలో పోస్ట్ కానీ వ్యతిరేకిస్తున్నాడు కానీ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా పోస్ట్ పెట్టారు, అది గొప్ప విషయం.
అవును,
కానీ ఈయన పెట్టలేదు కదా, దాని గురించి కొంత సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. మీరేమంటారు?
నైస్. నేను నిజంగా మీరు ఇదే క్వశ్చన్ శిల్ప ఆయనకు అడగండి, ఎందుకంటే మీరు ఎందుకు రాలేదని తను అడగాలి. ఎందుకంటే నేను చూసినప్పుడు నాకు అనిపించింది ఆయన బిజీ ఉన్నాడు రాలేప్పుడు అనిపించింది. సో నిజంగా వాళ్ళని అడగాలి తప్ప మన కామన్ మ్యాన్స్ అయితే మనం ఏం చెప్పలేము. కానీ నాకైతే అనిపించే విషయం ఏంటంటే మేబీ వాళ్ళకి వర్క్ నుండి రాలేకపోయిన వచ్చింది. ఒకటి చెప్తాను, నిజంగా అల్లు అర్జున్ మన ఆంధ్రప్రదేశ్ లో వరదలు వస్తే డబ్బులు ఇచ్చాడు, అవునాను కదనా? అప్పుడు ఎవరు మెచ్చుకోడు, అవునాను కాదనా? మొన్న పుష్పతో వెయ్యి వెయ్యి కోట్లు కొట్టిండు, ఎవరు మెచ్చుకోడు? నేషనల్ అవార్డు పొందిన ఎవరు మెచ్చుకోడు? జస్ట్ ఒక ఇట్లా కేసు పెట్టాలి, అల్లు అర్జున్ మీద వాడి ట్రోలింగ్ చేయటాలు కానీ ఇబ్బంది ఎందుకు ఇవన్నీ నాకు అర్థం కాదు. నిజంగా ఒక మనిషిని మనం రెస్పెక్ట్ చేయడం నేర్చుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పేది ఇదంతా బాగానే ఉంది కదా. అల్లు అర్జున్ గతంలో జానీ మాస్టర్ కేసులో కీలకంగా ఉన్నాడు అనేటట్టు తీన్మార్ మల్లన్న ఈ రోజు ఒక వీడియో రిలీజ్ చేశారు.
అర్థమైంది, విన్నారు కదా?
చూసా.
సేమ్ నేషనల్ అవార్డు నా ఒక్కడికే ఉండాలి, వేరే వాడికి ఉండకూడదు అనేటట్టు జానీ మాస్టర్ మీద కావాలని కుట్రపూరితంగా ఇరికిచ్చారని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అందులో ఎంతవరకు వాస్తవం ఉందనుకుంటున్నారు?
నేను అస్సలు జీరో పర్సెంట్ అసలు దానిలో వాస్తవం ఏమీ లేదు అవునాను కదా. సో ఒకరికి నేషనల్ అవార్డు వచ్చింది, నాకు నాకు ఒక్కరికి ఉండాలని కోరుకునే టైప్ అల్లు అర్జున్ కానే కాదు. చిన్న చిన్న హీరోస్ కన్నా నిన్న మీరు చూడండి, చాలా బేబీ సినిమా అంటే సినిమాలో ఎంకరేజ్ వ్యక్తి అంటే తనతో పాటు కూడా ఇతరులు ఎదగాలని కోరుకునే వ్యక్తి తన అల్లు అర్జున్. తనకు మాట ఎప్పుడు నేనే ఎదగాలన్న కోరిక తనకి ఎప్పుడు ఉండదు. తనతో పాటు ఇతరులు ఎదగాలని గొప్ప మనసున్న వ్యక్తి అల్లు అర్జున్ కాబట్టి అటువంటి కుళ్ళు కుతంత లేను. జానీ మాస్టర్ కేసు ఏందన్నా అత్యాచారం కేసు అది.
ఉమ్.
ఇక్కడ అల్లు అర్జున్ కేసు ఏందన్నా ఒక అమ్మాయి చనిపోయిన కేసు. దీని దానికి అసలు సంబంధం లేదు అవునా కదా. ఆ కొంతమంది ఏమంటారు అల్లు అర్జున్ కావాలని జానీ మాస్టర్ అరెస్ట్ చేయించారు, అవన్నీ మనం మాట్లాడదాం అవును. అక్కడ అవునా కన్నా కాదన్నా చూడన్న అది పెద్ద కేసు అత్యాచారం, ఇది చిన్న కేసు అవునాను కాదన్న. సో వీటిని వాటికి పోవద్దు. ఒకటి ఏం చెప్తానా, అల్లు